ఒకవేళ ఎవరిదైనా పేరు మిస్ అయితే ప్లీజ్ దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మిగిలిన cast and crew, direction department అందరూ కూడా.
అన్న నాకు ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్గా తెలుసు. ఆ, ఎంత బాగా యాక్ట్ చేస్తాడో అంతే మంచోడండి అతను. మనిషి, మీ గురించే మాట్లాడుతున్నా. సో ఆయన గురించి మంచి చెప్తే పట్టించుకోడు. సో చిన్న సినిమా, పెద్ద సినిమా, చిన్న క్యారెక్టర్, పెద్ద క్యారెక్టర్ ఏం చూడండి, అతని కెమెరా ముందు ఉండడం చాలా ఇష్టం. అలాగే చాలా చాలా మంచోడండి అతను. ఎలా అంటే ఆ, ఏ రాత్రైనా ఎప్పుడైనా ఫోన్ చేస్తే, ఏ రాత్రైనా ఆ- వాళ్ళ నంబర్ అతని ఫోన్లో లేకపోయినా సరే వెళ్ళి వాళ్ళ కోసం సాయం చేసేస్తాడండి. ఆయనకి ఎంతైతే అంత సాయం చేసేస్తాడండి అతను. ఆ, చూస్తుంటే ఈ విషయంలో అయితే స్వర్గీయ శ్రీహరి గారు గుర్తొస్తాడండి అతను చూస్తుంటే. అలాగే ఆ, అలాగే టెక్నికల్గా చాలా అదిరిపోయిందండి టీజర్. డైరెక్టర్ గారైనా ఆ, అజీం వెంకట్ గారు, వాళ్ళిద్దరూ బాగా తెలుసు, చాలా బాగా చేశారు పని. అలాగే ఆ, మ్యూజిక్ డైరెక్టర్ గారు అదరగొట్టారండి మీరు, ఆ, వేరే లెవెల్ తీసుకెళ్ళిపోయారు టీజర్ కానీ సినిమాని కానీ తీసుకెళ్లారు. I got a chance of watching this. అంటే కొన్ని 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 సీన్లు చూశాను, ఫైట్లు కానీ ఆ మ్యూజిక్ కానీ ఆ విజన్ కానీ చాలా అదిరిపోయిందండి. I'm very happy that he has got this opportunity. ఎందుకంటే I seen ఎక్కడి నుంచో it has been a long journey అన్న. You have got a very good journey అన్న. I'm very proud of you. ఈ క్వాలిటీ అవుట్పుట్ చూస్తుంటే నాకు నిజంగా చెప్తున్నా, I'm very proud of you, I'm very proud of you అన్న. అండ్ ఆల్సో పృథ్వీ గారు అండ్ అలాగే రాకీ, రాజీవ్ గారు, జగ్గుబాయ్ అందరూ ఆ, ఈ సినిమాకి చాలా చాలా సపోర్ట్ చేసినారని తెలుసు. Thanks for all of them. And అట్లనే thank you అండి అందరికి, all the best. Yeah, Ashok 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 sorry, చూస్తున్నాడు ఇలాగా చెప్పట్లేదు అతని గురించి అని. అశోక్, నాగి ఇద్దరు thank you అండి, thank you, thank you so much. And అలాగే మర్చిపోయాను, ఆ, ఆదిత్య మ్యూజిక్ వాళ్ళకి స్పెషల్గా thanks చెప్పాలండి. ఆ, అంటే ఆ, చిన్న సినిమా వాళ్ళకి they just want వాళ్ళ వాళ్ళ ప్రమోషనల్ కాంటెంట్ కానీ వాళ్ళ మ్యూజిక్ కానీ మంచి వ్యూయర్షిప్ ఉండాలనుకుంటారు. అది ఆదిత్య మ్యూజిక్లో పడితే తప్పకుండా వెళ్ళిపోద్ది. ఆ టీజర్ అయినా ఆ మ్యూజిక్ వీడియోస్ అయినా ఏదైనా మంచి వ్యూయర్షిప్ వచ్చేస్తుంది. So so thank you so much for supporting Aditya Music to this film. Thank you so much అండి, thank you.
Thank you అన్న. అండ్ మ్యాగీ గారు, your experience please.
మా మా జాన్ అబ్రహాం అండి, మాడి అన్న.
Thank you everyone.
First of all Prithvi గారికి నమస్తే sir, and all the team members. నేను చెప్పాల్సింది అనుకుంటా ఆల్రెడీ కార్తిక్ చెప్పేశాడు. I think we were discussing over there and he stole my script. But అదే పక్కన కూర్చొని మనం ఏం మాట్లాడకూడదు వీళ్ళతో, ఏం మాట్లాడినా యాజ్ it ఇక్కడ స్టేజ్ పైన వచ్చేస్తుంది. సో నెక్స్ట్ టైం నేను కొద్దిగా జాగ్రత్తగా ఉంటాను. First of all, I don't take much time. నాకు పెద్దగా మీ టీం ఎవరు తెలీదు, బట్ మీ టీం ఎఫర్ట్స్ మాత్రం నేను ఈ టీజర్లో చూశాను. హానెస్ట్లీ నేను కార్తిక్ చెప్పినంత ఇంప్రెసివ్గా చెప్పలేకపోవచ్చు, బట్ హానెస్ట్లీ టెక్నికల్గా లేదా ప్రొడక్షన్ వైజ్ కొన్ని పర్మిట్స్ ఉంటాయి. So I can see those little bit మనకి ఏం జరిగిందని. అంటే నేను నీ అంత పొగడలేను. The fact is it's really good. బడ్జెట్లు గిడ్జెట్లు ఈ ఆజ్కల్ కే జమానా, ఇంకా ఈ వీళ్ళకైతే మీ బడ్జెట్ సంబంధం మీరు ఏం ప్రొడక్షన్ చేశారని కాదు. If there is some content, మీ దాంట్లో కంటెంట్ ఉంటే ఆ సినిమా ఆడుద్ది అని ఆడియన్స్ ప్రూవ్ చేసేస్తూనే ఉన్నారు. అండ్ పర్ఫార్మెన్సెస్ those two నాకు ఆ రెండు ఇక్కడ కనిపించాయి. Content, performances wonderful extremely, and a big clap for them. Naveen నాకు ఆ, హరికథ నుంచి తెలుసు. యాక్చువల్లీ ఇక్కడ ఉన్న వీళ్ళు కూడా తెలుసు, but okay, so his personal I know, I worked with him. So తను చెప్పినట్టు, Naveen please come, I just want talk to.
Hero Naveen Raj on to the stage please.
ఖచ్చితంగా గుర్తుంచుకోండి, తను మంచి పెద్ద ఆర్టిస్ట్ అవుతాడు. నేను హరి అంటే ఈ స్టేజ్ పైన ఉన్నాను పొగడట్లేదు. హరికథ చేస్తున్నప్పుడు ఆ, నా కొలీగ్, నా టీమ్మేట్ మనీ అని తనని కాస్ట్ చేశాడు. So on that day, first day of shooting నేను చూసినప్పుడు it's it's very small role, చాలా చిన్న రోల్. చాలా చిన్న రోల్కి నేను పెద్దగా ఏం రాయలేదు. బట్ ఆ పర్ఫార్మెన్స్ చూసాక నేను తను పిలిచాను పర్సనల్గా, ఏం నువ్వు ఇంత బాగా పర్ఫార్మ్ చేస్తున్నావు, నువ్వు ఇంతకుముందు ఏమైనా సినిమాలు చేసావు అన్నప్పుడు అప్పుడు నాకు తెలిసింది ఈజ్ చాలా సంవత్సరాలుగా చేస్తున్నాడని. And simply and final word, ప్రతి డైరెక్టర్ తన సినిమా చేస్తున్నప్పుడు ఒక చెక్ బాక్స్ ఉంటుంది. అంటే తను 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 చేస్తున్న యాక్టర్స్, టెక్నీషియన్స్ నెక్స్ట్ టైం ఎవరిని క్యారీ ఆన్ చేయాలని ఒక చెక్ బాక్స్ ఉంటుంది. నువ్వు నా చెక్ బాక్స్లో కాదు, నువ్వు పనిచేసిన అందరి డైరెక్టర్ చెక్ బాక్స్లో నువ్వు ఉన్నావు. And everybody will love him. Like Karthik said, very kind heart person, ఒక చ- చాలా సున్నితమైన హృదయం గల మనిషి. నాకు ఇది నువ్వు చెప్పినట్టే లాస్ట్ టైం గుర్తుంటే last day of last shoot లో టూ ఓ క్లాక్ అనుకుని టూ థర్టీ త్రీ జరుగుతా, everybody was asleep, but apart from this guy he was there to support me and he was there to perform till the morning. Thank you Naveen, ఆ రోజు చెప్పలేకపోయాను. అండ్ ఇలాంటి మంచి టీంకి డైరెక్టర్ గారు చాలా చాలా ఆసమ్ చేశారు, ఆసమ్ చేశారు. ఆ బోట్స్ వెళ్ళే shots, I can see that that efforts, ఆ boats push up, wow. Please come, I just want talk to.
Joel George, Terachapa director.
So he is the director of TeraChapa and he is gonna be a big name in the industry very soon. I can see your effort, sir. ఆ పర్ఫార్మెన్స్ తీసుకోవడం కానీ, ఇంక్లూడింగ్ the music, ఆ హైలైట్స్ అన్న సాంగ్, that's a beautiful. Me director గారు చింపేశారు ఆ సాంగ్ని. సార్ ప్లీజ్, చాలా చాలా బాగుంది అది. నాకు హానెస్ట్లీ ఒక చిన్నపాటి ఛత్రపతి వస్తున్న ఆ బిల్డప్ మ్యూజిక్ లా అనిపించింది. So thank you so much. మీరందరూ చాలా కష్టపడి ఎఫర్ట్స్ పెట్టి ఆ అవుట్పుట్ ఇచ్చినందుకు I'm sure మేమందరం అయితే సినిమా చూస్తాం. వీళ్ళందరూ మిమ్మల్ని ఖచ్చితంగా బ్లెస్ చేస్తారు. అందరికన్నా ముందు అంత పెద్ద ఆయన ఉన్నారు పృథ్వీ గారు. ఆయన ఆశీర్వాదం ఉంటే మీరు ఖచ్చితంగా సక్సెస్ అయినట్టే. And big clap for TeraChapa please.
And అదేవిధంగా.
విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలండి. తెరచాప తెరచాప షూటింగు అసలు ఎలా మొదలైంది, అసలు ఆ అబ్బాయి నవీన్ రండి రండి, తను ఎఫెక్ట్స్ మామూలు కాదండి. చాలామంది చెప్తారు సినిమా కోసం మేము జిమ్కి వెళ్ళాం, మేము కష్టపడ్డాం, మేము ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేసాం. కానీ such a good human being, ఒక యాక్టరే కాదు, అతనిలో అన్ని రకాల క్వాలిటీస్ ఉంటాయి. ఒక ఏమంటారు దాన్ని, మంచి హ్యూమన్ బీయింగ్. అసలు ఎంత కష్టపడ్డాడు అనేది. మధ్యలో హాస్పిటలైజ్ కూడా అయ్యాడు అనమాట, హెల్త్ కూడా దెబ్బతింది. అయినా కూడా డే అండ్ నైట్ ఎండల్లో, మే నెలలో స్టార్ట్ చేశారు సినిమా ఇది. కాకినాడలో కానీ, అక్కడ పోర్ట్లో, కాకినాడ పోర్ట్లో కానీ, అక్కడ చేపల ఇది, అలాగే వీళ్ళు చేసిన సముద్రం దగ్గర ఉన్నటువంటి ఆ సీన్స్ అద్భుతం. సినిమా డబ్బింగ్ చెప్తున్నప్పుడు చూసాం. తన ఎఫర్ట్స్ అంటే అసలు మామూలు ఎఫర్ట్స్ కాదండి. నిజంగా కళ్ళంట నీళ్ళు వచ్చినాయి తన పరిస్థితి చూసి. చాలామందికి తెలియదు backdrop what is Naveen అని. అక్కడ డైరెక్టర్ కానీ, కెమెరామెన్ గారు కానీ, తను కానీ, ఇప్పుడు చూశాక మ్యూజిక్ కానీ, ఇప్పుడు ఈ మధ్య అంటే అతిశయోక్తి అని చెప్పట్లేదు నేను, వీరధీర శూరంలో విక్రమ్ గారికి ఏ లెవెల్లో ఇంట్రడక్షన్కి మ్యూజిక్ ఇచ్చారో ఆ లెవెల్లో ఇచ్చాడు ఆయన. సో నవీన్ ఎందుకంటే నాకు ఇప్పుడు అన్నీ తమిళ సినిమాలే చేస్తున్నాను మంచి రోల్స్. ఇక్కడ నవీన్ చూస్తే ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత he will became bilingual hero అవుతాడు తను. అటు తమిళ్లో కానీ ఇటు తెలుగులో కానీ ఒక అద్భుతమైన ఆ మాస్ లుక్ ఉన్నటువంటి అబ్బాయి ఎవరైనా ఉన్నారంటే తను గర్వంగా చెప్పొచ్చు, మన తెలుగు ఇండస్ట్రీ నుంచి మరొక కుర్రోడు వచ్చాడు అని చెప్పి. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ ఉండి రావటం వేరు, కష్టపడి రావటం వేరు. ఇప్పుడు చెప్పారు ఇంతకుముందు కార్తిక్ గారు, ఒక్క సీన్లో యాక్ట్ చేశారంటే ఒక సీను ఈరోజు ఒక సినిమాకి హీరో అయిపోయాడు తను. అంటే దీని వెనకాల step by step step by step ఊరికినే రాదు. ఏదైనా అరే ఏదో వచ్చేసాడరా అంటారు, అదే అది కాదు. అది ఈయన విషయంలో తెరచాపనే ఆ సముద్రం మీద తెరచాప అటు వంగినా ఇటు వంగినా వర్షాన్ని అడ్డుకుని ఎండని అడ్డుకుని ఆ పడవనే చక్కగా తీసుకెళ్ళి ఈ రోజున ఈ అవుట్పుట్ చూస్తే వీళ్ళ టీమ్ ఎఫర్ట్ ఇదంతా అద్భుతమైన ఎఫర్ట్. ఎంత ఎఫర్ట్ అంటే నేను ఒకటి ఒక మాట చెప్పొచ్చు లేదు చెప్పు, కాకినాడలో మేము షూటింగ్ చేస్తాము. ఇక్కడ ఉన్నటువంటి ఫ్రెండ్స్ నేను గడ్డం పెంచాను, నాకు గుర్తు రావట్లేదు ఆయన ఎవరు ఎవరు అశోక్ గారు, అలాగే మా నాగి, ఈ పక్కన ఉన్న ఇంకొక ఆయన, ఆయన చూస్తే నాకు భయం వేసేది మామూలుగా, చాలా విలన్లాగా ఉన్నాడని. ఆయన అద్భుతంగా చేశాడు. నాగి కానీ అశోక్ కానీ సినిమాలో ఎంత అద్భుతంగా ఉన్నారంటే, ముఖ్యంగా ఎక్కడైనా ఎంత టీం ఎఫర్ట్ అయినా ఎంత డౌన్ టు ఎర్త్ ఉన్నా, అన్న భోజనం చేశారా ఏమన్నా వచ్చినాయా అని చెప్పి తను తీసుకొచ్చి వడ్డించేవాడండి. అది ఎందుకంటే అందుకే నాకు బాగా such a good human being in Telugu industry. ఒక మంచి కళాకారుడే కాదు, మంచి మానవత్వం ఉన్న ఒక అబ్బాయి మనకి దొరకటం తెరచాప ద్వారా అద్భుతం. ఇక ఇంకొక ఈ సినిమాలో ఉన్నటువంటి టెక్నికల్ వాల్యూస్ కానీ, ఒక్కసారి టీజర్ వెళ్ళిపోయిందంటే థియేటర్లోకి అసలు మామూలుగా ఉండదు. మీ కష్టానికి ఒక ప్రతిఫలం. ఇక మిగతా ఆర్టిస్టులు చాలామంది ఉన్నారు కానీ వారి గురించి పేర్లు నాకు సరిగ్గా తెలియవు. మా నాగ మహేష్ గారు దీంట్లో మా పాప వాళ్ళ ఫాదర్ కింద యాక్ట్ చేశారు. అలాగే హీరోయిన్ దీంట్లో ఇద్దరు, what is it, పూజ గారు, ఇక్కడ శ్రీలు గారు. మొట్టమొదటిగా ఏమంటే మీరు మీ అమ్మాయిని దీంట్లో పెడుతున్నామండి, ఇది ఒక హీరోయిన్ క్యారెక్టరు, మీరు కూడా యాక్ట్ చేయాలంటే మమ్మల్ని ఇద్దరిని కలిపి స్క్రీన్ మీద చూపించిన ఘనత కూడా మీకే దక్కింది డైరెక్టర్ గారికి. ఇక్కడ ఇక్కడ ఈ ఫోటో చూసాక I feel very happy here. Father daughter. ఏ చేపలు ఏంటి అని అడిగితే నేను అడుగుతాను వెళ్ళి ఏదో సెటారిక్గా చెప్పు తెగుద్ది అంటారు అనమాట. అలాగా ఒక అద్భుతంగా యాక్ట్ చేసింది. మీ సినిమా షూటింగ్లో ఉండగానే ఒకటి చంద్రమహేష్ గారి సినిమాలో హీరోయిన్, అంటే ప్రభుత్వ సారా దుకాణంలో ఒక హీరోయిన్, అన్ని మంచి ప్రాజెక్టులు వచ్చినాయి. సో దానికి కూడా ఆ క్రెడిట్ మా డైరెక్టర్ గారికి దక్కుతుంది. అలాగే ఈ సినిమాలో ప్రతి ఒక్క క్యారెక్టర్, అంటే రాజీవ్ కనకాల గారు కానీ, అక్కడ నాగమహేష్ గారు కానీ, ఇంకా చాలామంది ఉన్నారు దీంట్లో, చాలా అద్భుతంగా చేశారు వారు. నిజంగా బడ్జెట్ అని అన్నారు ఇంతకుముందు, బడ్జెట్ ఎంత కోట్లు ఖర్చు పెట్టిన బడ్జెట్ ఈ అవుట్పుట్ రావటం చాలా కష్టం. ఇది ఇది కష్టంతో కూడుకున్నటువంటి టీమ్ ఎఫర్ట్ ఇది. ఆయన రెండున్నర వరకు, మూడింటి వరకు, నాలుగింటి వరకు పనిచేసిన మళ్ళీ ఆర్టిస్టులు వెళ్ళిపోయారా, వాళ్ళని ఎలా పంపించాలి, తన సీన్స్ ఏంటి, అవి చూసుకోకుండా మొత్తం ఎంటైర్ మొత్తం ఒక గోవర్ధనగిరి పర్వతాన్ని శ్రీకృష్ణుడు ఎలాగ వేలు మీద ఎత్తి నిలబెట్టాడో అలాగే ఈ తెరచాపకి నవీన్ అంత కష్టపడ్డాడు. అంటే పర్టికులర్గా పక్క నుండి చూశాం కాబట్టి. సో ఎంటైర్ డైరెక్టర్ గారు కానీ, ఇటు మ్యూజిక్ డైరెక్టర్, కెమెరామ్యాన్, ఆర్టిస్టులు, వీళ్ళ పెర్ఫార్మెన్స్ అద్భుతం. సో అలాగే నవీన్కి ఈ సినిమా ఒక పెద్ద కంబ్యాక్ కావాలి, తెలుగు ఇండస్ట్రీలో ఒక మాస్ హీరో వచ్చాడు అనే ఒక కంబ్యాక్ రావాలి. నిన్ను చూడంగా నాకు, ఎందుకంటే నేను ఆరు నెలలు విక్రమ్ గారితో పాటు పనిచేసి నిన్ను చూస్తే నాకు ఎందుకు ఆయనలాగే కనపడుతున్నావు నువ్వు, అంత డౌన్ టు ఎర్త్ ఉంటాడు ఆయన కూడా. సో సో ఫ్యూచర్ ఏముంది, ఇప్పుడు మనం ఇక్కడ స్కూటర్ మీద వచ్చి చిన్న చిన్న వేషాలే తిరిగి ఈ ప్రసాదాల దగ్గర నిలబడి ఏమంటే వేషాలు ఉంటే ఇవ్వండి అని అడిగే రోజుల నుంచి ఈ రోజున కంఫర్ట్ జోన్లోకి వచ్చావంటే కలాం తల్లి ఆశీస్సులు. నువ్వు ఎంత కష్టపడ్డావో నీకు అంత అవుట్పుట్ అద్భుతంగా డైరెక్టర్ గారు చేయించారు, మీరు యాక్ట్ చేశారు. సో ఈ సినిమా మీ ప్రొడక్షన్కి ఒక అద్భుతమైన విజయాన్ని ఇస్తుంది. అలాగే రేపు థియేటర్లో సినిమా చూసి నిజంగా మాస్ ఆడియన్స్ అంతా కమ్బ్యాక్, నవీన్ కమ్బ్యాక్ వచ్చాడు ఈ అబ్బాయి అని చెప్పి వస్తారు. వచ్చాక మంచి సబ్జెక్టులు ఎంచుకుని మంచి కథలు చేయండి. So all the best entire team. So ఈ అవకాశాన్ని నాకు ఇచ్చి అటువంటి డైరెక్టర్ గారికి కానీ, నవీన్ గారికి కానీ, ప్రొడ్యూసర్ల గారికి కానీ, వాళ్ళ పేర్లు తెలియవు నాకు. సో అందరికీ ఆ భగవంతుడు, ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆయురారోగ్య ఐశ్వర్యాలు, డబ్బులు, బ్రహ్మాండమైన కంబ్యాక్ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
Thank you so much sir. And అలాగే ప్రొడ్యూసర్ కైలాష్ దుర్గం గారిని అండ్ అలాగే మిగిలిన టీం ని కూడా గ్రూప్ ఫోటో కోసం వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
ఫస్ట్లీ అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన మీడియా పీపుల్స్ అందరికీ చాలా చాలా thanks. And firstly నేను ప్రొడ్యూసర్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను.
సార్ లేని ఈ సినిమా లేదు. మా టీం అందరినీ గ్యాదర్ చేసి ఈ టీం వర్క్ అంటే completely team work. And budget extend అవుతున్నా కూడా ఎక్కడ కూడా సార్ కాంప్రమైజ్ అవ్వలేదు, తగ్గలేదు, సినిమాని నమ్మారు. And thank you so much sir, దీంట్లో మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు నాకు. డైరెక్టర్ సార్ మంచి క్యారెక్టర్ రాశారు నాకు. Thank you for everything sir. And hero గారి గురించి మాట్లాడాలి. తనకి ఎన్ని ఇంజూరీస్ ఉన్నా, పెయిన్స్ ఉన్నా, ఎన్నో స్ట్రగుల్స్ ఉన్నా సినిమాలో క్యామ్లో పెట్టగానే తన బెస్ట్ ఇచ్చారు, ఎవ్రీథింగ్. ఈ సినిమానంతా తన భుజం మీద వేసుకొని తీసుకెళ్లారు. లైక్ ప్రొడ్యూసర్ చెప్పినట్టు ఈ సినిమాతో ఒక మంచి ఫ్యూచర్ రావాలి. And I'm very lucky to work with you sir.
Music director గారు
Gold hearted Srilu, thank you so much for your support. And ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, గెస్ట్ మ్యాగీ సార్కి అండ్ కార్తిక్ గారికి thank you so much.
M L Roja గారు చెప్తున్నారేమో కదా, కంటిన్యూ చేస్తా.
Music director గురించి మాట్లాడాలి. అవుట్పుట్ ఒక ఎత్తు అయితే మ్యూజిక్తో దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లారు sir. Thank you so much. And ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వాలి. ఈ సినిమాలో ఒక క్లాసికల్ టీచర్ చాలా మంచిగా, అద్భుతంగా, మంచి చాలా అందంగా చూపించారు మా డైరెక్టర్ గారు. Thank you.
So actually ఈ ప్లాట్ ఎంచుకోవడానికి ఏంటంటే reason mass first of all. అంటే ఏంటంటే మనకి ఈ ప్యాటర్న్ వెళ్తే మాస్కి లిమిట్ అనేది ఉండదు. ఓకే, సో అది ఈ యొక్క ప్యాటర్న్ మీద వెళ్ళాము. సో ఇంకోటి ఏంటంటే ఒక తమిళ్ ఫ్లేవర్ ఏదైతే ఉంటుందో, సో ఆ ప్యాటర్న్ ని మేము సెలెక్ట్ చేసుకున్నాము. నెంబర్ ఆఫ్ రెఫరెన్సెస్ కూడా ఉన్నాయి. సో బెటర్ అవుట్పుట్ వస్తుంది.
ఎనీ రియల్ ఇన్సిడెంట్స్ ఇవి or else it's completely fictional story?
No, actually one rumour actually.
One rumour.
Yes yes.
Okay done.
So director గారు, సో కంగ్రాచులేషన్స్.
చెప్
అంటే టీజర్ అయితే చాలా ప్రామిసింగ్ ఉంది, లైక్ అన్ని క్రాఫ్ట్స్ లో కూడా పర్ఫెక్ట్ గా బ్లెండ్ అయింది.
Thank you, thank you అండి.
సో అంటే కాస్టింగ్ వరకు వీళ్ళని చూస్ చేసుకోవడానికి రీజన్ ఏంటి సార్? అంటే ఎనీ వేరే ఆప్షన్స్ ఏమైనా ట్రై చేసి ఆ, అవన్నీ వర్కౌట్ కాక వీళ్ళకి వెళ్ళారా సార్, లేకపోతే?
నో నో నో, అలా కాదండి, అలా కాదు. See, ఇప్పుడు మీరు చూస్తే ఎవరైతే ఆర్టిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ అయితే జోనర్స్ లో ఉన్న వాళ్ళు ఇప్పటి వరకు చేసిన క్యారెక్టర్స్ లో హై ఎండ్ లో ఉన్నారు. సో అకార్డింగ్ టు that నేను సెలెక్ట్ చేశాను. యాక్చువల్లీ ఛాలెంజెస్ అంటే యాక్చువల్లీ లొకేషన్స్ అండి. యాక్చువల్లీ టు బి ఫ్రాంక్ చెప్పాలంటే లొకేషన్స్ మనకి అనుకూలంగా ఉండదు. ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం ఒక షాట్ తీసామంటే నెక్స్ట్ షాట్కి మధ్య అదే కంటిన్యూటీ దొరకడం అనేది చాలా అది కష్టం అవుతుంది. సో రిగార్డింగ్ that అది చాలా ఇబ్బంది పడ్డాను మీకు.
Thank you thank you so much.
Sir, director గారు.
So actually ఇది ఏంటంటే అంటే మనకి ఇంత ముందు కూడా ఈ సముద్రం బేస్డ్ మూవీస్ వచ్చాయి. లైక్ ఇప్పుడు లవ్ థీమ్ ఉంటుంది, కానీ అంత డెప్త్ చెప్పట్లేదు స్టోరీస్ యాక్చువల్లీ. సో ఇక్కడ ఏంటంటే మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఈ ఫిష్ బ్యాక్ డ్రాప్ ఉన్న వాళ్ళ లైఫ్ తోనే వెళ్తున్నాం మనం యాక్చువల్లీ.
ఈ క్యారెక్టర్ కూడా చాలా బాగుంటుంది అన్న మూవీలో. అటు ఎలా చెప్పాలంటే ఇది ఒక డిఫరెంట్ జానర్ టైప్ ఉంటుంది. నారప్ప సార్ మూవీలో స్టడీ కోసం ఉంటుంది, బట్ దీంట్లో అలా కాదు. చిన్నప్పటి నుంచి ఇంకా వాడు చేపల వేటకి వెళ్ళడం ఆ టైప్లో ఉంటుంది అన్న.
First of all thank you for media support. అందరు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you very much. ఇది చెప్పాను కదండి, కొత్త జర్నీ, కానీ మాకైతే పూర్తి నమ్మకం ఉంది. నేను చూశాను, ఖచ్చితంగా కొడతాం, కొడుతున్నాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం. నా పేరు షీలు. తెరచాపలో నేను ఒక వన్ ఆఫ్ the lead చేస్తున్నా. సో ఈ అవకాశం ఇచ్చిన జోయల్ గారికి చాలా చాలా thanks. So Joel గారు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మా డైరెక్టర్ గారికి happy directors day. So Joel గారు ఏంటంటే స్పెసిఫిక్గా ప్రతి ఒక్క క్యారెక్టర్ని ఇన్వాల్వ్ అయ్యి ఇందులో సెలెక్ట్ అవుతారు అనుకుంటేనే అంత స్పెసిఫిక్గా రియలిస్టిక్గా చూపించారు. So thank you sir. And ఇంకొకటి ఏంటంటే ఈ మూవీ చేసినందుకు నాకు ఇంకా టూ ఫిలిమ్స్ వచ్చాయి మీ వల్ల. సో చాలా చాలా thank you. And Naveen గారి గురించి చెప్పాలంటే వెరీ డౌన్ టు ఎర్త్ అనమాట. ఒక చిన్న పర్సనల్ ఇన్సిడెంట్ చెప్తాను. రీసెంట్గా మా ఫాదర్ హాస్పిటలైజ్ అయ్యారు, అది అందరికి తెలిసిందే. నాకు తెలిసి ఎవరు కాల్ చేయలేదు నాకు, నా అనుకున్న వాళ్ళు నవీన్ గారు చేశారు. ప్రతి వన్ అవర్కి కాల్ చేశారు, అండ్ ఎలా ఉంది అన్నకి, బాగుందా బాగుందా అని అడిగారు. అప్పుడు thanks చెప్పలేకపోయాను, బట్ చాలా thank you Naveen గారు.
లేదు శ్రీలు గారు, మీరు మర్చిపోయారు అనుకుంటా, నేను కూడా చేశాను. ఎలా ఉంది నాకు?
మీరు కూడా చేశారు, కానీ రాలేదు హాస్పిటల్కి, సార్ వచ్చారు. సో thank you మీకు చాలా thank you. So అప్పుడు కన్సోల్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. అప్పుడు చాలా వీక్ ఉండే, నేను చాలా డౌన్ ఉండే. సో మీ సపోర్ట్ వల్ల నాకు కొంచెం ధైర్యం వచ్చింది. So thank you for that. And Pooja గారు లైక్ వెరీ మా తెలంగాణ అమ్మాయి, బరాబర్ మాట్లాడతారు. సో స్వీట్ ఆఫ్ హర్, చాలా బాగా ఫ్రెండ్లీ అయిపోయింది మూవీకి. సో ఈ ఈ టీజర్ చూసారు ఆల్రెడీ. సో మా టీం వర్క్ అక్కడే మీకు తెలిసిపోతుంది. సో ప్రతి ఒక్క టీం మెంబర్స్కి చాలా thank. And నా brother Rocky very supportive, so thank you. And ఈ అవకాశం ఇచ్చిన మా ప్రొడ్యూసర్ గారికి చాలా చాలా thanks. And Rajesh గారు ప్రతి మినిట్ నాకు అప్డేట్లో ఉంటారు, వెరీ సపోర్టివ్. అండ్ నాగు గారు అండ్ అశోక్ గారు, చాలా thank you అండి. And music director and teaser చూస్తే మీకే తెలిసిపోతుంది ఎంత బాగుందో. And waiting for the Terachapa. And మీరు అడిగిన క్వశ్చన్కి వస్తాను. ఇందులో నా క్యారెక్టర్ చాలా మాస్ క్యారెక్టర్, బట్ అంత ఎమోషనల్గా కనెక్ట్ అవుతుందంటే I'm so happy. ఈ టీంలో వన్ ఆఫ్ the మెంబర్గా, I mean నేను ఒక లీడ్ చేస్తున్నందుకు I'm so proud of it. And ఈ అవకాశం ఇచ్చిన నాకు చాలా చాలా thanks. ఈ టీం మెంబర్స్ అందరికీ చాలా thanks. And ఇంకొకటి, మ్, మా టీంలో అమూల్య గారు డిజైనర్. ఎందుకు ఆమె గురించి చెప్తున్నా అంటే ఇందులో నాకు ఒక చిన్న చైన్ ఉంటుంది, అది చాలా ఇంపార్టెంట్. ఆ చిన్న చైన్ కూడా మిస్ అవ్వకుండా తను చాలా కష్టపడ్డారు. So thank you. So hard work, dedication ఉన్న టీం ఇది. సో మీరందరూ మా టీంకి సపోర్ట్ చేసి ఇది ముందుకు తీసుకురావాలని కోరుకుంటున్నా. Thank you.
First of all నేను ఇందా నుంచి అంటే ఓన్లీ ఈ రోజు అంత పెద్ద మీటింగ్ ప్రెస్ మీట్ లాగా అని అనుకోలేదు. ఫస్ట్ ఒక పాయింట్ చెప్పాలనుకున్నా, అంటే క్లోజ్ చేసే ఇప్పటికే చాలా టైం అయింది, సారీ అన్న. మొన్న రీసెంట్గా ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో అది చాలా హర్ట్ చేసింది. చాలా మంది దీని గురించి మాట్లాడడానికి ఒక ప్లాట్ఫామ్ లేదు. నాకు ఒక ప్లాట్ఫామ్ దొరికింది కాబట్టి చెప్తున్నా. ఈసారి మన వాళ్ళు తీసుకునే డిసిషన్ పాకిస్తాన్ వాళ్ళు ఇంకోసారి కలలో కూడా వచ్చపోసుకోవాలి. ఇది నేను కోరుకుంటున్నాను నా టీం తరఫున. వేరే వాళ్ళకి మాట్లాడడానికి ఛాన్స్ దొరకదు, నాకు ఒక ప్లాట్ఫామ్ దొరికింది కాబట్టి చెప్తున్నా, దీన్ని యూటిలైజ్ చేసుకున్నాను అనుకోకండి. చాలా కోపం ఉంది, చాలా బాధ ఉంది, మనం ఏం చేయలేం, జస్ట్ పక్కన వాడికి చెప్పి మర్చిపోతాం అంతే. బట్ ఇక్కడ చెప్పాలనిపించింది. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే తెరచాప గురించి, ఆ, ఇంక ఇది ఫస్ట్ మీట్ కాబట్టి ముందు ముందు చాలా మాట్లాడేది ఉంది. ఆ, చాలా మంది చాలా చెప్తున్నారు. పృథ్వీ సార్ చాలా మంచి మంచి మాటలు మాట్లాడారు. చాలా మంది ఆ, చెప్పిన దానికన్నా మెయిన్ రీజన్ ఒకటే అన్న, మా నాన్నగారు ఇప్పుడు బతుకున్నా నా మీద మూడు కోట్లు ఖర్చు పెట్టరు, ఎవరు నాన్న పెట్టరు, ఎవరెవరు నమ్మాలన్నా వంశాలు ఆలోచిస్తారు. నన్ను నమ్మి డబ్బులు పెట్టారు, అందుకనే దీన్ని మొయ్యాల్సి వచ్చింది. దానికోసం ఎవరు తిట్టుకున్నా ఎవరు ఏమనుకున్నా హాస్పిటల్ అయినా చచ్చిపోయినా పర్లేదని డిసైడ్ అయ్యాం. The best output వచ్చింది. ఈ రోజు నిజంగా చెప్పాలంటే నేను ఫస్ట్ నుంచి ఎమోషనల్ అవ్వకూడదని నన్ను నేను చాలా చాలా ట్యూన్ చేసుకుని వచ్చాను. ఎందుకంటే అవుట్పుట్ అంత బాగా వచ్చింది. అదే మాట్లాడుతుంది నాగి అన్న అన్నట్టు. నేను కోరుకుంది ఒకటే, మనల్ని నమ్మి డబ్బులు పెట్టారు, ఆయన సేఫ్ అవ్వాలి. ఎవ్రీ ఫ్రేమ్లో అదే కనపడుతుంది. డైరెక్టర్ కూడా అదే ఆలోచించాడు, నేను అదే ఆలోచించాను, ఎవ్రీ యాక్టర్ అదే ఆలోచించారు. మేము కోరుకుంది ఏంటంటే చిన్న సినిమాల్లో ఇది బెస్ట్ ఉండాలి. మేము ఆ వారంలో రిలీజ్ అయిన సినిమాల్లో చెప్పుకునే సినిమాలో ఇది ఉండాలి. మేము సూపర్ హిట్ బంపర్ హిట్ అని నేను ఇప్పుడు అనను, రేపు రిలీజ్ రోజు కూడా అనను. కానీ నా కోరిక ఏంటంటే ఆ రోజు వచ్చే పది సినిమాల్లో టాప్ టూలో ఇది ఉంటుంది. నేను ఇది హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్తో చెప్తున్నాను. బట్ నాకు కావాల్సిన దానిలో ఒకే ఒక సపోర్ట్ ఏంటంటే ఆయన మళ్ళీ సినిమా చేస్తాడో లేదో తెలియదు, నమ్మి దిగిపోయాడు. తర్వాత చాలా బరువు మోసాడు, చాలా ఇబ్బంది పడ్డాడు, చాలా టెన్షన్ పడ్డాడు. ఆ మెయిన్ నేను హాస్పిటల్కి వెళ్ళే వరకు ఏం జరిగినా కూడా చేయడానికి ఎన్ని ఎవరు ఏమనుకున్నా కూడా ఒక్క టీజర్ సమాధానం చెప్తుందని నేను వెయిట్ చేశాను. ఎందుకు మోసాను అంటే అంతగా నమ్మేశాడు. ఈ రోజు వరకు కూడా అరే అని కూడా అనలా, ఒక మాట అనలా. అది ఎక్కువ రెస్పాన్సిబిలిటీని ఇచ్చింది నాకు కానీ డైరెక్టర్కి కానీ. మమ్మల్ని ఏ రోజు తిట్టలేదు, ఏ రోజు ఏం అనలేదు. అది మెయిన్ రెస్పాన్సిబిలిటీ తీసుకుని ఎవ్రీ ఫ్రేమ్ the best వచ్చింది అంటే రేపు టూ అవర్స్ ప్లస్ సినిమా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. మేము కోరుకుంటుంది ఏంటంటే, ఫిషర్ మ్యాన్ అనగానే ఒక్కొక్కరికి ఒక ఒపీనియన్ ఉంటుంది. మాస్ ఉంటారు, ఎలా పడితే అలా ఉంటారు. కొంతమందికి ఏంటంటే వాళ్ళ లైఫ్ అక్కడే ఉంటుంది, కొంతమందికి వాళ్ళ మీద జాలి ఉంటుంది. మేము కోరుకునేది ఏంటంటే వాళ్ళ మీద రెస్పెక్ట్ కావాలి, జాలొద్దు. వాళ్ళ లైఫ్ మీద రెస్పెక్ట్ కావాలి. వాళ్ళ లైఫ్ చాలా అందంగా ఉంటుంది. మనం ఏం చేస్తామంటే ఒక సాంగ్లో వాడతాం బీచ్ని, ఒక ఫైట్లో వాడతాం, లేకపోతే ఎవరో అనకూడదు కానీ ఒక రొమాన్స్ సీన్ కోసం వాడుతున్నాం. కానీ వాళ్ళ మధ్యలో అద్భుతమైన లవ్ ఉంది. మా దాంట్లో ఎక్స్పోజింగ్ లేదు, కిస్సింగ్ లేవు, కానీ అంతకు మించి లవ్ ఉంది, అంతకు మించి ఎమోషన్ ఉంది, అంతకు మించి ఎవరికి కావాల్సిన ఫైట్స్ ఉన్నాయి, ఒక ఫాదర్ ఎమోషన్ ఉంది. ఓవరాల్గా ఏంటంటే ఒక మంచి కంటెంట్ చెప్పాలనుకున్నాం. నేను అడిగేది ఒకటే, బాగోపోతే వంద మందికి చెప్పండి ఈ సినిమా చూడొద్దని, బాగుంటే ఈ టీజరు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఈ మంచి సినిమా జనాల్లోకి వెళ్తుంది. ఇదే నేను కోరుకుంటున్నాను. Thank you, thank you so much. ముందు చాలా మాట్లాడదాం, ఈరోజు ఎక్కువ మాట్లాడా, sorry.
Thank you so much Naveen. And one final.